భారతదేశ రాజకీయ చరిత్రలోనే పది శాతం వైన్ షాపుల్ని కల్లు గీత కార్మికులకు రిజర్వేషన్ ద్వారా ఇచ్చి ఒక చరిత్ర సృష్టిస్తే నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము, జగన్మోహన్ రెడ్డి నిన్న హైకోర్టు పోయి స్టే ఇమ్మని చెప్పి పిటిషన్ వేస్తాడు. అంటే కల్లు గీత కార్మికులు కల్లు గీస్తూనే ఉండాలా, వాళ్ళు వైన్ షాప్ ఓనర్లు కాకూడదు, బార్ షాప్ ఓనర్లు కాకూడదు జగన్మోహన్ రెడ్డి దృష్టిలో. అంటే ఏ కుల వృత్తి వాళ్ళు ఆ కులం వృత్తే చేసుకుంటా ఉండాలా. మూడు వంద మూడు వేల ఎనిమిది వందల యాభై షాపులుంటే పది శాతం అంటే మూడు వందల ఎనభై షాపుల్ని కల్లు గీత కార్మికులకు రిజర్వేషన్ ద్వారా కేటాయించి ఒక సంచలనం చేస్తే అభినందించాల్సింది పోయి జగన్మోహన్ రెడ్డి కోర్టుకు పోతావా? అంటే ఏ కుల వృత్తి వాళ్ళు ఆ కుల వృత్తే చేసుకుంటా ఉండాలా? కల్లు గీత కార్మికులు కల్లు గీస్తూ ఉండాలా? నాయ బ్రాహ్మణులు వాళ్ళ కుల వృత్తి చేయాలా? రజకులు వాళ్ళ కుల వృత్తి చేయాలా? వడ్డర్లు వాళ్ళ కుల వృత్తికి పరిమితం కావాలనా? వాళ్ళు వైన్ షాప్ యజమానులుగా, బార్ షాప్ యజమానులుగా కాకూడదా? కాబట్టి జగన్మోహన్ రెడ్డి, నిన్ను పాతాళానికి తొక్కేసినా కానీ నీలో మార్పు రాలేదు. కాబట్టి నిన్ను పతనం చేయడం పక్కా అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మూడు వందల ఎనభై షాపులు కల్లు గీత కార్మికులు కేటాయించిన నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.